నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 2022వ సంవత్సరంలో భూములకు సంబంధించిన రీసర్వే కార్యక్రమం ప్రారంభం కావడం జరిగింది. అనేక రకాల రీసర్వేలో సమస్యలు ఉత్పన్నం అవుతున్నప్పటికీ నేటికి కూడా రెవెన్యూ యంత్రాంగం రైతుల సమస్యలను పరిష్కరించుకోకుండా తాత్సారం చేస్తూ ఉండడం చాలా బాధాకరం. ముఖ్యంగా పులివెందుల నియోజకవర్గంలో వేలాది మంది రైతులు ఈరోజు కూడా రీసర్వే వలన వాళ్ళకు సంబంధించిన భూములకు సంబంధించిన వన్బీలు కానీ, లేకపోతే అడంగళ్ళు కానీ, లేకపోతే ఆన్లైన్లో వాళ్ళ పేర్లు లేకపోవడంతో అటు రుణాలకు సంబంధించి రుణాలు తీసుకోవాలన్నా, లేకపోతే కనుక ఇతర అవసరాల కోసము ఏదన్నా కావాలన్నా కూడా అనేక రకాలుగా ఇబ్బందులు పడడం జరుగుతూ ఉంది. 2022లో ప్రారంభిస్తే ఈ రోజు కూడా అనేక గ్రామాలలో సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా పులివెందుల నియోజకవర్గంలో తొండూరు, చక్రాయపేట మండలాల్లో రెవెన్యూ యంత్రాంగం వ్యవహరిస్తున్న తీరు వలన వేలాది మంది రైతులు ఇబ్బందులు పడుతున్నారు. తద్వారా ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు రావడం జరుగుతుంది. ఈరోజు తొండూరు మండలంలో 8 రెవెన్యూ గ్రామాలలో ఆన్లైన్లో రైతులకు సంబంధించిన పేర్లు లేవు. రిజిస్ట్రేషన్లు చేసే పరిస్థితి లేదు. వాళ్ళు అమ్మకాలు చేయాలన్నా, కొనుగోలు చేయాలన్నా కూడా దానికి సంబంధించిన రెవెన్యూ రికార్డులు ఆన్లైన్లో లేనందువలన ఇబ్బందులు పడడం జరుగుతోంది. అనేక సందర్భాల్లో జిల్లా కలెక్టర్ గారి దృష్టికి, జాయింట్ కలెక్టర్ గారి దృష్టికి, అదేవిధంగా ఆర్డీఓ గారి దృష్టికి, తహసీల్దార్ల దృష్టికి తీసుకుపోయినప్పటికీ ఈ సమస్యను పరిష్కరించడం లేదు. అనేక సందర్భాల్లో అటు కౌన్సిల్ సమావేశాల్లో కావచ్చు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ లెజిస్లేచర్ పార్టీ సమావేశాల్లో ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయినప్పుడు ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్పడం జరిగింది, రైతులకు ఎలాంటి ఇబ్బందులు పెట్టవద్దు, రీసర్వే కంటే ముందు ఏదైతే ఆన్లైన్ రికార్డులు ఉన్నాయో వాటిని రైతులకు అందజేయండి. తర్వాత రీసర్వే పూర్తయిన తర్వాత ఎలాంటి వివాదాలు లేకోకుండా ఆ సమస్య పరిష్కరించినప్పుడు వాటిని ఆన్లైన్ చేయండి, అంతవరకు రైతులను ఇబ్బంది పెట్టద్దని చెప్పి స్పష్టంగా చెప్పడం జరిగింది. మొన్న ఇటీవలనే ఒంటిమిట్ట కోదండరామస్వామి బ్రహ్మోత్సవాల కళ్యాణోత్సవాలకు గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు నేను ఈ విషయాన్ని ఆయన దృష్టికి తీసుకోపోవడం జరిగింది. ఆన్లైన్లో ఈ రీసర్వే వల్ల అనేక రకాలుగా ఇబ్బందులు వస్తున్నాయి సార్, దీనివల్ల రైతులు ఆందోళన చెందుతున్నారు. తద్వారా ప్రభుత్వం నుంచి రావాల్సిన అనేక రకాలైన పథకాలకు దూరం కావడం జరుగుతుంది, ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారన్నప్పుడు ఆయన స్పష్టంగా చెప్పడం జరిగింది. రీసర్వే కంటే ముందు ఏ విధమైన ఆన్లైన్లో రికార్డులు ఉన్నాయో వాటిని అందజేయమని చెప్పి స్పష్టంగా చెప్పినప్పటికీ ఇంకా ఇంతవరకు అమలు కావడం లేదు. అదేవిధంగా రీసర్వే చేసి ల్యాండ్ పార్కింగ్ నెంబర్ అని ఇస్తారు, ఎల్పిఎం నెంబర్ అని ఇవ్వాలి. అంటే సర్వే పూర్తయి ఎలాంటి వివాదాలు లేకుండా ఉంటే ఎల్పిఎం నెంబర్ అని ఇస్తారు. కానీ ఒకటే సర్వే నెంబర్లో నలుగురు ఐదుగురు రైతులు ఉన్నప్పుడు చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా పరిష్కరించుకోకుండా తాత్సారం చేయడం జరుగుతుంది. మీకు ఒక చిన్న ఉదాహరణ కూడా మీ దృష్టికి తీసుకొని రావాల్సిన అవసరం ఉంది. తొండూరు మండలంలో భద్రంపల్లి రెవెన్యూ గ్రామం ఉంది. ఆ గ్రామంలో సర్వే నెంబర్ 171లో 13 ఎకరాల 48 సెంట్ల భూమి ఉంది. దాంట్లో 6 మంది రైతులు ఉన్నారు. రీసర్వేలో 40 సెంట్లు భూమి అధికంగా వచ్చింది. ఇది రైతుల పాస్బుక్లో ఉన్న భూమి కంటే ఫిజికల్గా 40 సెంట్లు ఎక్కువ ఉంది. 2022లో సర్వే చేస్తే ఈ రోజు కూడా సర్వే దాంట్లో భూమి తక్కువ వస్తే రైతుల దగ్గర విభేదాలు వస్తాయి, భూమి ఎక్కువ ఉండేప్పుడు విభేదాలు రావు. ఆ చిన్న సమస్యను కూడా పరిష్కరించుకోకుండా 3 ఏళ్ళుగా తాత్సారం చేస్తా ఉన్నారంటే ఎంత నిర్లక్ష్యపూరితంగా రైతులంటే ఎంత ఏహ్యభావంతో రెవెన్యూ యంత్రాంగం వ్యవహరిస్తున్నారో ఒకసారి ఆలోచించాలి. నిన్న రాత్రి ఆర్డీఓ గారిని మొత్తం తహసీల్దార్ గారు అందరినీ నేను కూర్చోబెడితే సమస్య లేదు. 3 సంవత్సరాలుగా రైతులు కూర్చోబెట్టి మాట్లాడితే రైతుల దగ్గర వివాదం లేదు. 6 మంది రైతులు వివాదం లేదు. భూమి ఎక్కువ ఉంది. భూమి ఎక్కువ ఉండేటప్పుడు మిగులు నీకు చట్టం ఏం చెప్తుంది? 5% ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు. రేపు ఒక ఎకరాకు అంటే 95 సెంట్లు ఉండొచ్చు, ఎకరా 5 సెంట్లు ఉండొచ్చు, దాంట్లో ఎక్కువ తక్కువ ఉండొచ్చు. 40 సెంట్లు ఉండేటప్పుడు 13 ఎకరాలలో మంచి.